పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. ప్రభువా, నేను నీ కొరకే జీవింతును, నిక్కముగా నీ కొరకే బ్రతుకుదును. నీవు నా వ్యాధిని కుదిర్చి నాకు ఆయుష్షును వసగుము. నీవు నా దుఃఖమును సంతోషముగా మార్చుదువు. వినాశనకరమైనటి పాతాళము నుండి నీవు నన్ను ప్రేమతో కాపాడితివి. నా పాపములనెల్లా ఎత్తి నీ వెనక తట్టున విసిరివేసితివి. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది. దేవా, నీవు నా దుఃఖమును సంతోషముగా మార్చుదువు. ప్రభునందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రప్రథమంగానే ప్రారంభములోనే దేవుని యొక్క స్వరముగా, దేవుని యొక్క వాగ్దానముగా, దేవుని యొక్క మాటగా ఈ రోజున నేను మీ ముందు ఈ వాక్యాన్ని ఉంచుతున్నాను. దేవుడు, నీవు నేను నమ్మినటువంటి మన దేవుడు మన దుఃఖమును సంతోషముగా మార్చగలిగినటువంటి వాడై ఉన్నాడు. ప్రభునందు మిక్కిలి ప్రియులగు దేవుని బిడ్డలారా, మనందరి జీవితంలో ఒకసారి కాపైనా ఒకసారైనా కానీ, ఒక సందర్భములో కాపైనా ఇంకొక సందర్భములో అయినా కానీ దుఃఖకరమైన బాధాకరమైనటువంటి సంఘటనలు తలెత్తుతూ ఉంటాయి. వీటి నుండి మనంతట మనముగా బయటపడాలి అని ప్రయత్నము చేస్తే ఇంకా ఆ ఊబిలో మనం కూరుకొని పోతాం. మానవులంగా కొన్ని సందర్భాలలో మన శక్తి సరిపోదు, మన ధైర్యం సరిపోదు, మన ప్రయత్నం అనేటువంటి సరిపోదు, మన ప్రయత్నం లోపం లేకున్నా కానీ అనేటిది స్పష్టముగా మనందరం కూడా తెలుసుకుంటాం. ప్రియులారా, మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, మనకు తోడుగా ఉండే ఒక దేవుడు ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన తన బిడ్డలమైన మన దుఃఖాన్ని నాట్యముగా, సంతోషముగా, ఆశీర్వాదముగా మార్చగలిగినటువంటి వాడై ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, పరిస్థితిలో ఉన్నా కానీ నీ దేవుడు ఆ స్థితిని, పరిస్థితిని చక్క పెట్టగలిగినటువంటి వాడై ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈనాడు మనం చదువుకున్న వాక్యం ఏ సందర్భములో పలకబడింది, ఎవరు మాట్లాడారు? యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవా, నీవు నా దుఃఖమును సంతోషముగా మార్చుదువు. తరువాత వినాశకరమైనటువంటి పాతాళము నుండి నన్ను నువ్వు ప్రేమతో కాపాడితివి. నా పాపములను ఎల్లా నీవు నీ వెనక తట్టుకు విసిరివేసితివి అని పలుకుతున్నాడు. ఎవరు పలుకుతున్నాడు? ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించిన రాజులలో గొప్ప రాజు హిజ్కియా రాజు. ఈ రాజు దేవునికి నమ్మక పాత్రమైనటువంటి వాడిగా జీవించాడు. చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం తన జీవితాంతం కూడా దేవునికి నమ్మక పాత్రమైనటువంటి సేవకుడుగా ఉన్నాడు పిల్లారా. అయితే ఒక రోజున దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి యెషయా ఈ హిజ్కియా రాజు దగ్గరికి వచ్చి అంటున్నాడు, అయ్యా, నీ దినాలు ముగించబడ్డాయి, నీ రోజులు దగ్గర పడ్డాయి, లెక్కించబడ్డాయి, మరణించవలసిన సమయం ఆసన్నమయ్యింది, కాబట్టి ఇక నువ్వు సిద్ధపడు మరణానికి అని చెప్పాడు. ఆ రోజుల్లో హిజ్కియా భయంకరమైన మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నాడు. ప్రియులకు దేవుని బిడ్డలారా, మనలో కూడా చాలామంది ఇటువంటి మరణకరమైనటువంటి భయంకరమైన వ్యాధులతో పీడించబడేటువంటి వారు ఉన్నారు. నేను ఎప్పుడూ కూడా వ్యాధి అని అంటే ప్రియులారా ఈ శరీరానికి మాత్రమే వచ్చినటువంటి వ్యాధి అని అనుకోమాకండి. అది కూడా అందులో ఉంది తప్పనిసరిగా. వ్యాధి అంటే శరీరానికి వచ్చిన వ్యాధి కూడా, కానీ వ్యాధి అంటే దానికి మాత్రం మనం పరిమితం కాకూడదు. కొంతమంది మనలో ప్రియులారా మానసికమైనటువంటి వేదనతో, కృంగుబాటుతనముతో, నీరసత్వముతో చెయ్యాలి అనుకుంటున్నాం, చేయలేకపోతున్నాం, సాధించాలి అనుకుంటున్నాం, సాధించలేకపోతున్నాం, ప్రారంభించాలి అనుకుంటున్నాం, ప్రారంభించలేకపోతున్నాం. ఒక అడుగు ముందుకు వేస్తే ఏడడుగులు వెనక్కి వస్తుంది మన జీవితం. ఇది కూడా ఒక రకమైన వ్యాధే. కుటుంబంలో శాంతి సమాధానం ఉండటం లేదు, సంతోషం ఉండటం లేదు. ఏ మాట ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నా కానీ అది ఎదురు తిరుగుతుంది. భర్తగా, భార్యగా, పిల్లలుగా, తల్లిదండ్రిగా, బంధువులుగా, మిత్రులుగా, స్నేహితులుగా మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ఆ ప్రయత్నాలను బెడిసి కొడుతున్నాయి. కొన్నిసార్లు అంటుంటారు కదా, ఏదో సాతాను పీడిస్తుందండి, ఏదో సాతాను శక్తి ఉందండి. ఈ సాతాను శక్తి అనేటువంటిది నేను ఎప్పుడంటే నల్లగా ఉండి తెల్ల కొమ్ములతో తెల్ల పళ్ళతో ఉండదండి. కొన్నిసార్లు మనలో ఉండే ఆ అపవిత్రాత్మ శక్తి మన కిందికి లాగుతూ ఉంటుంటుంది. దేవుని యొక్క శక్తి మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటే మనకు తెలియనటువంటి ఆ అదృశ్యమైనటువంటి శక్తి మనం లాగుతూ ఉంటుందండి. ఇది కూడా రకమైనటువంటి వ్యాధి. కొంతమంది ప్రియుల మనలో బానిసలై మత్తు పదార్థాలకు కానీ, అదేవిధంగా ఈ తాగుడు వ్యసనాలకి, ముఖ్యంగా ప్రియులారా ఈ ఆధునిక ప్రపంచంలో ఎంతోమంది యువతి యువకులు యువకులు ముఖ్యంగా మాదక ద్రవ్యాలకి, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. మన తెలుగు రాష్ట్రాలలో ప్రియులారా ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న యువతి యువకులారా, మీకే ఈ హెచ్చరిక దేవుని వద్ద నుండి. జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క వ్యసనం అనేటువంటి ఆ దరిదాపుల్లోకి వెళ్ళమాకండి. కానీ ఒక్కసారి మనం దానికి బందీ అయిన తర్వాత ప్రియులారా దాని నుండి మనం బయటపడటం చాలా చాలా కష్టం, గుర్తుపెట్టుకోండి.
అది మనల్ని ఒక ఒక భయంకరమైనటువంటి ఆ వ్యసనం అనేది మనల్ని బంధించి వేస్తుంది. దాని నుంచి బయటపడతాం మన శక్తి సరిపోదు. ఒకవేళ నీవు ఆల్రెడీ బందీగా ఉన్నావా, యేసయ్య నీకు సహాయం చేస్తాడు. ఆ విశ్వాసంతో, ఆ నమ్మకంతో ఆ ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళటానికి ప్రయత్నము చేయి బిడ్డ. ఈ హిజ్కియా రాజు ప్రియులారా వ్యాధితో మంచాన పట్టాడు. ప్రవక్త అంటే యెషయా వచ్చాయా, నీ రోజులు ముగిశాయి అని చెప్పాడు. వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం. ఆ రోజుల్లో హిజ్కియా రాజు జబ్బుపడి ప్రాణాపాయ స్థితిలో ఉండెను, మరణానికి సిద్ధమయ్యా దగ్గరయ్యాడు. అప్పుడు యెషయా రాజును సందర్శింపవచ్చి, ప్రభు సందేశం ఇది, నీ కార్యములను చక్కబెట్టుకొనుము, నీవిక బ్రతకవు అని చెప్పెను. హిజ్కియా, మనమైతే ఏం చేస్తామండి? వెంటనే టెన్షన్ పడిపోతాం, కంగారు పడిపోతాం, భయపడిపోతాం. కానీ హిజ్కియా ఏం చేస్తున్నాడు? అతనిలో కూడా భయం ఉంది, అతనిలో కూడా కంగారు ఉంది. ఇరుగు పొరుగు వారి దగ్గరే పరిగెత్తలేదు. అదేవిధంగా వైద్యులు ఉన్నారండి, కాదంటల్లా వైద్యుల దగ్గరికి వెళ్ళాలి, మందులు వాడాలి. కానీ మొట్టమొదటిగా అతను ఏం చేశాడు పిల్లారా? అది మనందరం చేయగలగాలి. అతనికి ఎంత విశ్వాసం ఉందో చూడండి దేవుని మీద. వాక్యాన్ని చదువుకుంటే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలలో ఈ స్వరాన్ని విన్న తర్వాత, ఈ మాట విన్న తర్వాత హిజ్కియా గోడ వైపు ముఖమును త్రిప్పి, ప్రభువా, ఇన్నాళ్ళు నేను నిన్ను భక్తితోనూ చిత్తశుద్ధితోనూ సేవించితిని కదా, నీ చిత్తము చొప్పున నడుచుకుంటుని కదా అని ప్రార్థన చేయుచు మిక్కిలి విలపించను. దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీటితో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో నిజాయితీ ఉంది ప్రియులారా, ఆ ప్రార్థనలో స్వచ్ఛత ఉంది ప్రియులారా. తాను చేసినటువంటివే దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడి తెలియదని కాదు, కానీ అయ్యా నేను నిన్ను విడిచిపెట్టలేదే, నీతివంతంగా బ్రతికానే, నీ వాక్యానుసారంగా జీవించానే. మనలో కూడా చాలామంది ప్రియులారా, నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, నాకెందుకు ఇలా జరిగింది, నేను దేవుని సన్నిధికి వెళుతున్నా కదా, తప్పుడు పనులు నేను చేయటం లేదు కదా, నాకెందుకు ఈ కీడు జరుగుతుంది? ఏ హిజ్కియాకి జరగలేదా? నీకంటే నాకంటే యోబుకు జరగలేదా? ఎందుకు జరుగుద్ది? గుర్తుపెట్టుకున్న పిల్లలు, ఎల్లప్పుడూ కూడా మనం నీతివంతంగా జీవిస్తున్నా కానీ, పాపము జోలికి వెళ్ళకపోయినా కానీ, అన్యాయం అక్రమం జోలికి వెళ్ళకపోయినా కానీ, ప్రార్థనా జీవితాన్ని జీవిస్తున్నా కానీ, మనకేదైనా చిన్న కీడు వచ్చిందంటే దాని అర్థం దేవుడు దాని నుండి, దానిలో నుండి, దాని ద్వారా మనకు ఒక గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. దాని నుండి ఒక మహా అద్భుతాన్ని చేయబోతున్నాడు పిల్లరా. తన మహిమను మనకు చూపించబోతున్నాడు. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏం జరుగుతున్నప్పుడు మిక్కిలి విలపిస్తున్నాడు, కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని సన్నిధికి వెళ్ళాడు. వెంటనే ప్రభువు వాణి వస్తుందండి. నాలుగు ఐదు వచనాలలో ప్రభువు వాణి యెషయాతో మరలా ఇట్లు పలికెను, నీవు హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లు పలుకుము, నీ పితరుడగు దావీదు దేవుడినంటే నా వాక్కు ఇది, నేను నీ మొర వింటిని, నీ కన్నీళ్లు చూసి తిని, నేను నీ ఆయుష్ను ఇంకను పదునైదు ఏళ్లు పెంచుతున్నాను అని పలికాడు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. ప్రియులారా, ఎంత గొప్ప మా మాట ప్రియులారా. చూడండి, ఇక నువ్వు రేపు చనిపోతావనేటువంటి వాడికి పదిహేను సంవత్సరాల పాటు ఆయుష్ పెంచుతున్నారు. ఎందుకని? ఒకటే ఒకటి, దేవునికి మొర్రపెట్టాడు, కన్నీళ్లు కార్చాడు, దేవునికి నమ్మక పాత్రమైనటువంటి సేవకుడిగా ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని విన్నప్పుడు మీరు ఓహో, ఇంత ఈజీగా ఉంటుందా దేవుని నుంచి అద్భుతాన్ని పొందటం, ఇంత సులభమా అని అనుకుంటామండి. నిజమే, సులభమే. దేవుడు మన తండ్రి, మొరపెట్టినప్పుడు ఆయన పరిగెట్టుకుంటూ వస్తాడు. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తాడు. అవును, నిజమే. కానీ ప్రియులారా, ఇక్కడ మనం మరొక సత్యాన్ని గుర్తించాలి. హిజ్కియా చేసిన ప్రార్థన అండి. ఏమిటది? అయ్యా ఏమంటున్నాడు? అయ్యా, నేను ఎన్నాళ్ళు నేను నిన్ను భక్తితోనూ చిత్తశుద్ధితోనూ చేవి సేవించితిని కదా, నిన్నే సేవించాను కదా, నీ చిత్తము చొప్పున నడుచుకుంటుని కదా, ఎందుకు ఈ మాటలంటున్నాడు? ఆ రోజుల్లో ప్రియులారా, ఇజ్రాయెల్ దేశం అనేటువంటిది యూదా సామ్రాజ్యంగా ఇజ్రాయెల్ సామ్రాజ్యంగా విడిపోయింది ఆల్రెడీ సొలొమోను రాజు కాలంలో. ఆ తరువాత ఎంతోమంది రాజులు దేవునికి వ్యతిరేకంగా బ్రతికారు, దేవుని చిత్తాన్ని చేయలేదు. కానీ హిజ్కియా మాత్రం దేవుని చిత్తాన్ని లోబడి జీవించాడు. ఇంకా ప్రియులారా, మీకు ఇంకొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నా ఈ రోజున ఈ వాక్య సందర్భంగా. హిజ్కియా దేవుని చిత్తానికి లోబడ్డాడు, దేవునికి మాత్రమే లోబడ్డాడు. ఆ రోజుల్లో ప్రియులకు దేవుని బిడ్డలారా, సిరియా రాజు ఇస్రాయేల్ దేశం మీదకి దండ ఎత్తు యాత్ర చేయటానికి సిద్ధపడ్డాడు హిజ్కియా కాలంలో. ఈ ఈ మరణ వార్త వినడానికి ముందుగా, ఈ జబ్బు పడటానికి ముందుగా అయితే ఒక ఉత్తరం రాశాడు. నువ్వు నాకు లొంగిపో, నీ సైన్యాలతో నాకు సహాయం చెయ్యి, అలా చేయకపోతే నేను నీ మీదకు దండెత్తి వచ్చి నిన్ను లొంగ తీసుకుంటా, చూడు చాలా దేశాలు లొంగ తీశాను అని ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని చూసి కంగారు పడిపోయాడు హిజ్కియా. వాక్యాన్ని చదువుకుంటే ఉత్తరాన్ని రాశాడు. ఉత్తరం తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆ వార్త అందిన పిదప అస్సిరియా రాజు యూదారాజుకు హిజ్కియాకు తన దూతల ద్వారా ఒక ఉత్తరాన్ని కమ్మను పంపెను. నీవు యావే ప్రభువును నమ్ముకొంటివి, ఆ దేవుడు యెరూషలేమును నా వశము కాక కాదని నుడివెను, కానీ నీవు ఆ మాటలు నమ్మి మోసపోవద్దు. దేవుడి మాటలు నమ్మొద్దు అంటున్నాడు సిరియా రాజు. అయితే ఏమంటున్నాడు? నువ్వు మర్యాదగా నాకు లొంగిపో, లేకపోతే నీ అంతు చూస్తా అని అంటున్నాడు. ఇప్పుడు ఆ ఉత్తరాన్ని అందుకున్నటువంటి హిజ్కియా ఏం చేయాలి? యుద్ధానికి వెళ్ళాలి, లేకపోతే ఏదో ఒకటి చేయాలి. కానీ హిజ్కియా చేసిన గొప్ప కార్యం చూడండి.
యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. హిజ్కియా రాజు దూతల నుండి ఆ ఉత్తరమును కమ్మను చదివెను. అంతటా అతడు దేవాలయమును ప్రవేశించి లేఖను ప్రభువు సమక్షమున పెట్టి ఇట్టు ప్రార్థించెను. ఎక్కడ పెట్టాడు ఆ ఉత్తరాన్ని? ఆ కష్టాన్ని ఎవరి దగ్గర తీసుకుని వెళ్ళాడు? ఆ బాధను ఎవరి దగ్గర తీసుకుని వెళ్ళాడు? ఆ శత్రువును ఎవరి దగ్గర తీసుకుని వెళ్ళాడు? సర్వానికి అధిపతి అయినటువంటి దేవుని దగ్గర తీసుకుని వెళ్ళాడు. దేవుని దగ్గర తీసుకుని వెళ్ళి ఆ ఉత్తరాన్ని దేవుని పీఠం దగ్గర పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? సర్వశక్తిమంతుడమైన ఇశ్రాయేలు దేవుడమైన ప్రభు, నీవు దేవదూతల మీద ఆసీనుడవగదువు, నీవొక్కడవే దేవుడువు, సామ్రాజ్యములన్నిటినీ ఏలువాడవు నీవే, భూమి ఆకాశములు సృజించినటువంటి వాడవు నీవే. ప్రభు, నీవు చెవులొగ్గి వినుము, కనులు విప్పు చూడుము, సజీవుడవైన దేవుడగు నిన్ను కించపరచుటకు కాను సన్హెరీబు పలికిన పలుకులు ఆలకింపుము. దేవుడికి అప్పచెప్పేశాడండి. యుద్ధము యెహోవాది ప్రియులారా, యుద్ధము నాది కాదు. దేవుని మీద ఆధారపడి జీవించగలిగితే. ఏమన్నాడు? అయ్యా ఇదిగో అతడు నా మీదకి యుద్ధానికి వస్తానన్నాడు, నీ మాట కూడా నమ్మనంటున్నాడు అని చెప్పాడు పిల్లారా. ప్రార్థన చేశాడు. తర్వాత పెద్ద ప్రార్థన ఉంటుందండి. ఆ తర్వాత దేవుడు సందేశాన్ని పంపిస్తున్నాడు. జాగ్రత్తగా ఆలకించండి పిల్లారా. యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. అస్సిరియా రాజును గురించి ప్రభువు వాక్కిది, అతడి పట్టణమును ప్రవేశింపలేడు, దీని మీద ఒక్క బాణమును కూడా విసరలేడు, డాలుతో దీని చెంతకు రాజాలడు, దీని చుట్టూ ముట్టి ముట్టడికి మట్టి దిబ్బలు పోయజాలడు, దీనిని చుట్టూ ముట్ట ముట్టడించడానికి మట్టి దిబ్బలు పోయజాలడు. చాండి దేవుని యొక్క వాగ్దానం ఎలాగా ఉందో హిజ్కియా రాజుకి. ఎందుకని అతను చేసినటువంటి కార్యం ఏంటంటే, అతను తనంతట తనకు తన శక్తి మీద ఆధారపడలా, తన ఇరుగు పొరుగు వారి యొక్క రాజుల శక్తి మీద ఆధారపడలా, దేవుని శక్తి మీద మాత్రమే ఆధారపడ్డాడు. దేవుడు ఏమంటున్నాడంటే, అతడు తాను వచ్చిన త్రోవన పట్టి వెడలిపోవును, పారిపోతాడు. ఈ నగరమును ఎంత మాత్రం ప్రవేశ యెరూషలేము నగరమును ప్రవేశింపలేడు. నా గౌరవార్థము, నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ రగ నగరమును శ్రమక్ష రక్షింతును అని పలుకుతున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? అస్సిరియా రాజు పారిపోయాడు ప్రియులారా. ఏం యుద్ధం జరగకుండానే పారిపోయాడు అక్కడి నుంచి. ఎందుకంటే తెల్లవారే కల్లే శవాల గుట్టలు పడి ఉన్నాయి అక్కడ. వాక్యాన్ని చదువుకుంటే యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. ఆ రాత్రి ప్రభువు దూత అస్సిరియా శిబిరమునకు పోయి అతడు లక్ష ఎనభై వేల ఎనభై ఐదు వేల మంది సైనికులను హతము చేసేశాడు. వేకువన లేచి చూడగా వారందరూ చచ్చిపడి ఉండరి. ఇంకేం చేస్తాడండి?
పారిపోయాడు. మామూలుగా పారిపోళ, అమ్మో బ్రతుకు జీవుడు అంటూ పారిపోయాడు పిల్లారా. ఈ వాక్యమంతా మనకేమి నేర్పిస్తుంది పిల్లారా? దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి ముందు ఎవడు నిలబడలేడు ఒకటి. రెండవది, ఆ దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవాలి అంటే ఆయన మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ఇదిగో హిజ్కియా రాజు జబ్బున పడటానికి, దానికి దేవుని దగ్గర వేడుకుంటే దేవుడు వెంటనే సమాధానం ఇవ్వటానికి బ్యాక్గ్రౌండ్ ఇదండి, పూర్వపరాలు ఇవి, ఉపోద్ఘాతం ఇది ప్రియులారా. అతను అంత నమ్మకపాత్రంగా దేవుని మీద ఆధారపడి జీవించాడు. కాబట్టే దేవుడు అతను మొరపెట్టినప్పుడు, అయ్యా నేను నీకు నమ్మకపాత్రంగా ఉన్నా కదా, నిన్నే నమ్ముకున్నాను కదా, ఎలాగెలాగ చేస్తావయ్యా అని కన్నీరు కార్చినప్పుడు దేవుడు వెంటనే మనసు మార్చుకొని అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. ప్రియులకు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా హిజ్కియా జీవితంలో వల్లే యుద్ధాలు వస్తున్నాయా? శత్రువుల నుండి ఆపదలు వస్తున్నాయా? సాతానుడనే శత్రువులు కావచ్చు, మనుషులనే శత్రువుల నుంచి కానీ బాధలు, కష్టాలు, శ్రమలు చెలరేగుతున్నాయా? హిజ్కియా మనందరికి కూడా ఒక గొప్ప సందేశాన్ని, పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఏమిటి ఆ పాఠం? ప్రియ బిడ్డ, ఇదిగో నీవు హిజ్కియా వలె దేవుని మీద ఆధారపడగలిగితే బయట నుండి శత్రువులైనటువంటి ఆ సైతాను కావచ్చు, ఇతర మనుషుల నుంచి దేవుడు నిన్ను కాపాడతాడు. నువ్వేం చేయనక్కర్లా, ఆయన మీద ఆధారపడు. రెండవదిగా అది వ్యాధి కావచ్చుగాక, కుటుంబంలో సమస్యలు కావచ్చుగాక, ఏదైనా కానీ పలికినట్లుగా నీవు నా దుఃఖమును సంతోషముగా మార్చుతివి అని పలికినట్లుగా మన దుఃఖాన్ని సంతోషముగా మార్చగలిగినటువంటి దేవుడై ఉన్నాడు మన నమ్మినటువంటి నిజమైన దేవుడు. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నట్టు ప్రియమైన బిడ్డ, నీకున్నటువంటి సవాళ్ళు, శత్రువుల నుంచి కష్టాలు, లేకపోతే సమస్యలు, నువ్వు ఉద్యోగం చేసే కాడ, నువ్వు పని చేసే కాడ, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారి నుండి నువ్వు ఏ తప్పు చేయకున్నా కానీ నీకొచ్చే శ్రమలని దేవునికి అప్పజెప్పుకో. ఆ దేవుడు నీ పక్షాన ఉండి తన దూతను ఈ రోజున ఏ విధముగా శత్రు సైన్యమైనటువంటి సిరియా రాజు సైన్య, అసిరియా రాజు సైన్యం వద్దకి దేవుడు తన దూతను పంపి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతమార్చి భయం పుట్టించాడో, అదేవిధంగా మనం నీతివంతంగా జీవిస్తున్నా కానీ మన మీదకి మన శత్రువులు ఎగిరెగిరి పడుతున్నట్లయితే దేవుని సన్నిధిలో అప్పజెప్పు ఆ విషయాన్ని. దేవుడు ప్రియులారా మన దుఃఖాన్ని సంతోషముగా మార్చువాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, శారీరకమైన వ్యాధులతో ఉన్నామా? ఆత్మీయమైన రోగాలతో ఉన్నామా? మానసికమైన వ్యాధులతో ఉన్నామా? ఆ ప్రభువు దగ్గరికి వెళ్ళి హిజ్కియా వలె కన్నీటితో మొరపెట్టి ప్రార్థన చేద్దాం. నీ ఒక్కడి కోసమే కాదు, నీ ఒక్కదాని కోసమే కాదు, నీ ఇరుగు పొరుగు వారి కోసం, నీకు తెలిసినటువంటి వారి కోసం, ప్రార్థన చేయమని అడిగినటువంటి వారి కోసం దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయి.
దేవుడు నీ యొక్క వ్యాధిని సంతోషముగా మారుస్తాడు. నీ కన్నీటిని నాట్యముగా మార్చేటువంటి వాడున్నాడు. ఆయనే సర్వశక్తిమంతుడు. ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన దీవిస్తాడు బిడ్డ. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, ఈనాడు మీరు మాకు గొప్ప సందేశాన్ని ఇచ్చారు. హిజ్కియాని మా ముందు గొప్ప ఆదర్శంగా ఉంచుతున్నారు, సుమాతృకగా ఉంచుతున్నారు. మా శ్రమల సమయంలో, మా సవాళ్లు, మా యుద్ధాల సమయంలో మేమేం చెయ్యాలి? మేము ఎవరి వద్దకు వెళ్ళాలి? నీ వద్దకు వెళ్ళాలి. నీ నుండి కృపను పొందుకోవాలి, దీవెనలు పొందుకోవాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలి అని మీరు మాకు నేర్పిస్తున్నారు. తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు. చాలా సందర్భాలలో ప్రభువా, మాకు శ్రమలు, కష్టాలు, బాధలు ఎదురైనప్పుడు పరాయి వాళ్ళ దగ్గరికి, మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం తండ్రి. మమ్మ క్షమించండి. నిజమే, మందులని, వైద్యులని, డాక్టర్లని కలవాలి నువ్వు చెప్తున్న జ్ఞాన గ్రంథంలో. కానీ దానికి ముందుగా నీ మీద ఆధారపడాలనే సత్యాన్ని మాకు నేర్పించినందులకు గాను మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఈనాడు ప్రభువా, ఎవరైతే బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారో నీ గాయపడిన హస్తాలతో తాకి వారిని స్వస్థపరచండి ప్రభు. ఈ క్షణములో కుటుంబాలలో శత్రువుల చేత బాధించబడుతున్నారో, పీడించబడుతున్నారో, ఏ తప్పు చేయకుండానే నీతివంతంగా బ్రతకాలి అని ప్రయత్నం చేస్తున్నా కానీ ఎగతాళి చేయటం, అవహేళన చేయటం, ఆర్థికంగాను, ఆస్తిపరంగాను, అదేవిధంగా కుటుంబ పరంగాను శత్రువులు ఎవరైతే మరి మా మీద యుద్ధానికి వస్తున్నారో వారిని మీకు అప్పజెప్తున్నాం తండ్రి. వారి మాటలు మీకు అప్పజెప్తున్నాం తండ్రి. ఇదిగో ఇదిగో ప్రభువా, నువ్వు అంటున్నా, నేను న్యాయ తీర్పరని, నేను న్యాయ తీర్పరని, తీర్పు తీర్చువాడను నీవు నేనంటున్నావు ప్రభువా. నువ్వు చూసుకో ప్రభు అటువంటి వారిని. మాకు మాత్రము దీనత, వినయము, అదేవిధంగా నీపై ఆధారపడేటువంటి మనస్తత్వాన్ని మాకు దయచేయి ప్రభువా. ప్రత్యేకమైన రీతిలో యేసు ప్రభువా, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు, నీకే స్తోత్రాలు తండ్రి. ఈనాడు ప్రత్యేకంగా మా కోసం ప్రార్థన చేయండి స్వామి అని ఇదిగో మరి మొరపెట్టు మెసేజ్లు పెడుతున్నట్టు ప్రతి బిడ్డను కూడా దీవించమని, వారి తలంపులను ఆశీర్వదించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.